మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రీలత. హనుమంతుడి సముద్ర లంఘనం, రాముడి ధైర్యం, లక్ష్మణుడి త్యాగం వంటివి పిల్లలలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయి. కష్ట సమయాల్లో ఎలా నిలబడాలి, ఎలా పోరాడాలి అని వారు తెలుసుకుంటారు. అసలు ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదండి. చిన్నతనంలోనే ఐబీఆర్ అచీవర్ గా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ సాధించాడు అనంతపురంకి చెందిన గౌతమ్. ఈ బాలుడు రామాయణం, మహాభారతం, భాగవతంకి సంబంధించి దాదాపు మూడు వందలకు పైగా క్వశ్చన్స్ కి ఆన్సర్ ఇస్తారు. మరి గౌతమ్ అయితే మన స్టూడియోలో ఉన్నారు. తనతో పాటు వాళ్ళ మదర్ విద్యా గారి కూడా ఉన్నారు. మరి వాళ్ళని ఒకసారి కలిసేద్దామా? నమస్తే మేడం, welcome to Suman T V madam.
నమస్తే. Thank you madam.
Madam, గౌతమ్లో ఈ టాలెంట్ ఉందనేసి మీరు ఎప్పుడో తెలుసుకున్నారు?
యాక్చువల్‌గా చిన్నప్పటి నుంచి స్టోరీస్ ఇంట్రెస్ట్ గౌతమ్‌కి.
హ్మ్.
స్టోరీస్ సో, నాకు కూడా రా- పురాణాలంటే చాలా ఇంట్రెస్ట్.
హ్మ్.
నా నుంచి వాడికొచ్చింది ఈ ఇంట్రెస్ట్.
హ్మ్. హ్మ్.
పురాణాలు వినటమే కాకుండా అందులో డౌట్స్ కూడా అడిగేవారు నన్ని.
హ్మ్.
ఆ డౌట్స్ నేను క్లారిఫై చేసుకొని చెప్పడానికి టూ డేస్ కూడా పట్టే లాంటి డౌట్స్ కూడా అడిగాడు ఒక్కోసారి.
హ్మ్.
సో, అది విని వీడికి ఇంట్రెస్ట్ ఉందని చెప్పి పురా ఆహ్, ఖాళీగా ఉన్న టై సమయాల్లో అంతా ఆహ్, మొబైల్‌లో వచ్చేసే ఆహ్, మొబైల్ ఆన్ చేసి చూపించకుండా పైన పెట్టేసేదాన్ని.
హుహు.
ఇవి స్టోరీస్ ప్లే అయ్యేలాగా. అవి వినుకుంటూ, వినుకుంటూ ఈ నాలెడ్జ్ వచ్చింది. మొత్తం దాదాపు మేము ఖాళీగా ఉన్నప్పుడు మాక్సిమం ఆహ్, ఇలా పురాణాలే వింటుంటాం ఇంట్లో.
హుహు.
అంటే మంచి హ్మ్. ద ఇందులో ధర్మాలు అన్నీ తెలుస్తాయి కదా! ఇందులో ఉన్న ధర్మాలు తెలుస్తాయి. కల్చర్ అనేది రిట్రీవ్ అవుతుంది కదా పిల్లలకి.
అవునులేండి.
సో, పిల్లలకి ఇంట్రెస్టింగ్‌గా ఉన్న వేలోనే వాళ్ళ వాళ్ళకి చెప్పాలి. ఏది మంచి, ఏది చెడు అనేది.
హ్మ్.
చిన్నప్పుడు ఈ నుంచి ఈ నాలెడ్జ్ వచ్చిందనుకో పెద్దగా అయ్యాక వాళ్ళకి తెలుస్తుందన్నమాట.
హ్మ్.
కల్చర్ అనేది మనం ముందుకు తీసుకెళ్ళ తీసుకెళ్ళగలం.
హ్మ్. ఈ వయసు చిన్న పిల్లలైతే ఆటపాటలు అనుకుంటూ అల్లరి చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి ఈ ఇతన్ని మరి మీరు ఎలాగా మోటివేట్?
హ్మ్. హ్మ్. అప్పుడు అందుబాటులో లేనప్పుడు నేను ఇది ఇలా తనని ఎంగేజ్ చేస్తాను.
హుహు.
ఆహ్, చి ఇన్- ఇంటి దగ్గర పిల్లలు ఉన్నప్పుడు బాగా ఆడుకుంటాడు వాళ్ళతో. బాగా ఎంతసేపు ఆడుకోవాలో అంతసేపు ఆడుకుంటాడు.
హ్మ్.
ఆహ్, తనకు బోర్ కొట్టినప్పుడు తను నాకు టైం పాస్ చేయి మమ్మీ అని వచ్చి అడుగుతాడు.
హుహు.
అప్పుడు నేను ఇలా నాకు కూడా ఇవన్నీ వినడం ఇంట్రెస్ట్.
ఏ వయసు నుంచి బాబుకి ఇలాగా?
చిన్నప్పటి నుంచి యాక్చువల్‌గా హ్మ్. వన్ ఇయర్ నుంచే నేను స్టోరీస్ వింటూ ఉంటాను. నాకు కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట.
వన్ ఇయర్ నుంచి. హ్మ్.
నే నే నాకు మనసు బాలేకున్నా, ఆనందంగా ఉన్నా, ఏ ఏ మూడున్నా నాకు మాక్సిమం ఇవే వినాలనిపిస్తుందన్నమాట. నాకు కూడా తర్వాత ఏ ఏముంది ఇందులో, ధర్మం ఏముంది, అవన్నీ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ అన్నమాట. ఇందులో నాలెడ్జ్ ఏమొస్తుంది, పిల్లలకి ఎలా యూజ్ అవుతుంది, రేపటి తరానికి ఇది ఎలా యూజ్ అవుతుంది, నాకు కూడా ఇంట్రెస్ట్ ఇవన్నీ.
హ్మ్.
నా నుంచి వాడికి అలా వచ్చింది. అందుకని ఎప్పుడు వింటుంటాను. ఖాళీ సమయంలో ఎప్పుడు ఇవే వింటుంటాను అనమాట.
బాబు అయితే త్రీ హండ్రెడ్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తాడని చెప్పారు కదా, మరి తను ప్రజెంట్ చేస్తాడా మా ముందు?
ఎస్, చేస్తాను.
ఒకసారి ట్రై చేద్దాం.
ఓకే. రామాయణం ఏ యుగంలో జరిగింది?
త్రేతాయుగం.
రాముడు ఏ వంశంలో జన్మించాడు?
ఇక్ష్వాకు వంశం.
దశరథుడెవరు?
అజమహారాజు పుత్రుడు.
దశరథుని పురోహితుడు?
వశిష్ఠుడు.
మంత్రి?
సుమంత్రుడు.
దశరథుడు సంతానం కోసం చేసిన యజ్ఞం పేరేంటి?
పుత్రకామేష్టి.
ఆ పుత్రకామేష్టి యా- యజ్ఞం చేయడంలో దశరథునికి సహాయం చేసిన మహర్షి ఎవరు?
ఋష్యశృంగ్.
ఋష్యశృంగుని తండ్రి?
విభాండక మహర్షి.
ఋష- ఆ, ఋష్యశృంగ మహర్షి ఎవరికి అల్లుడు?
రోమపాద మహారాజు.
ఋష్యశృంగుని భార్య?
శాంత.
రోమపాదుడు ఏ రాజ్యానికి రాజు?
గంగరాజ్యం.
ఉమ్, ఋష్యశృంగ మహర్షి విశిష్టత ఏంటి?
తను ఎక్కడ పాదాలు పెడితే అక్కడ సకాలంలో వానలు కురిస్తే పంటలు పండుతాయి.
జయ విజయులు ఎవరు?
విష్ణు నివసించే విష్ణు నివసించే వైకుంఠానికి ద్వారపాలకుడు.
జయ విజయులకి శాపం ఇచ్చిన వారెవరు?
బ్రహ్మ మానసపుత్రులు.
ఆ విజయ జయ విజయులు కలియుగంలో ఏ రూపంలో జన్మించారు?
హిరణ్యకశ్యప హిరణ్యాక్ష.
త్రేతాయుగంలో?
రావణ కుంభకర్ణ.
ద్వాపర యుగంలో జయ విజయులు ఎవరిగా జన్మించారు?
శిశుపాల దంతవక్త్ర.
లక్ష్మణుడు ఎవరి అవతారం?
ఆదిశేషు.
రామలక్ష్మణులకు విశ్వామిత్రుడు నేర్పిన మంత్రాలేమిటి?
బల అతిబల.
భూమిపై గంగ రావడానికి తపస్సు చేసిన వారెవరు?
భగీరథుడు.
యజ్ఞాన్ని కాపాడుతూ రామలక్ష్మణులు చంపిన రాక్షసుడెవరు?
మా సుబాహుడు.
ఆ, సీతమ్మ తల్లి ఎవరు?
భూదేవి.
పెంచిన తల్లి?
సునయన.
పెంచిన తండ్రి?
జనకుడు.
జనక మహారాజు ఇంకొక పేరేంటి? అసలు పేరు?
శీరధ్వజ జనకుడు.
ఆ సీరధ్వజ జనకుని సోదరుడెవరు?
కుశధ్వజుడు.
ఉమ్, భరతుని మేమ మేనమామ గారి గ్రామం ఏది?
గిరిధ్వజపురం.
పాండవులు ఏ వంశానికి చెందినవారు?
కురువంశం.
ఉమ్, శాం శాంతన మహారాజు తండ్రి ఎవరు?
ప్రదీపుడు.
శాంతన మహారాజు భార్యలు?
గంగా సత్యవతి.
గంగా కుమారుడెవరు?
దేవవ్రతుడు భీష్ముడు.
సత్యవతి కుమారులెవరు?
వేదవ్యాస చిత్రాంగదుడు విచిత్రవీర్యుడు.
విచిత్ర వీర్యుని భార్యలు?
అంబికాంబలిక.
అంబిక కుమారుడెవరు?
ధృతరాష్ట్రుడు.
అంబాలిక కుమారుడు?
పాండురాజు.
ధృతరాష్ట్రుని కుమార్తె ఎవరు?
దుస్సల.
దుర్యోధనుడు ఎవరి అంశగా జన్మించాడు?
కలి.
ఉమ్, శకుని?
ద్వాపరుడు.
దుశ్శల భర్త ఎవరు?
సైంధవుడు.
ఆ పాండు మహారాజుని ఒక మహర్షి శపించారు కదా, ఆ మహర్షి పేరేంటి?
కిందముడు.
ఉమ్, నకుల సహదేవులు ఎవరి అవతారం, ఎవరి అంశతో జన్మించారు?
అశ్విని దేవతలు.
ద్రుపద మహారాజు బాల్యమిత్రుడెవరు?
ద్రోణుడు.
అర్జునుడు మరియు నాగకన్య ఉలు ఉలూపి కుమారుడెవరు?
ఇరావంతుడు.
సూత మహర్షి భాగవతాన్ని ఎవరికి చెప్పారు ఫస్ట్ టైం?
నైమిషారణ్యంలో ఇంట్లో ఉండే మహర్షులకి.
ఉమ్, ఆ వేదవ్యాసునికి భాగవతం రాయమని ఎవరు చెప్పారు? ఏ మహర్షి చెప్పారు?
నారదుడు.
మరణానికి ముందు భాగవతాన్ని విన్న రాజెవరు?
పరీక్షిత్తు.
ఉమ్, పరీక్షిత్ మహారాజు తాత ఎవరు?
అర్జునుడు.
ఆ పరీక్షిత్ మహారాజు ఎన్ని రోజులు విన్నాడు భాగవతం?
ఏడు.
ఇంద్రుడి గర్వాన్ని తగ్గించడానికి కృష్ణుడు ఏం పని చేశాడు?
గోవర్ధనగిరి ఎత్తాడు.
ఓకే. కృష్ణుడు ఒక సర్పంపై నృత్యం చేశాడు కదా, దాని పేరు ఏం పేరు?
కాళీయ.
కృష్ణుని చంపేందుకు బండి రూపంలో వచ్చిన రాక్షసుడు ఎవరు?
శకటాసురుడు.
ఓకే. తుఫాన్ రూపంలో వచ్చింది ఎవరు?
తృణావర్తుడు.
ఆ, శాపగ్రస్తులై గోకులంలో చెట్లుగా జన్మించిన వారెవరు?
మణిగ్రీవుడు, నలకుబేరుడు.
ఆ, మణిగ్రీవుడు నలగ్రీవుడు శాపం ఇచ్చింది ఎవరు?
నారదముని.
చాలా చక్కగా క్వశ్చన్స్ కి ఆన్సర్ చేసావు. మరి నా కోసం ఒక రెండు శ్లోకాలు చెప్తావా?
ఓకే.
చెప్పు.
కరాగ్రే వసతే లక్ష్మి, కర మధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కర దక్షిణం. కర అంటే చెయ్యి, ఈ అగ్రం అంటే ఫస్ట్.
హ్మ్.
కరాగ్రే వసతే వసతే అంటే నివసించడం, లక్ష్మి అంటే లక్ష్మీదేవి ఫస్ట్ లో నివసిస్తుంది. కర మధ్య సరస్వతి అంటే ఏ చేతి మధ్యలో సరస్వతి దేవి నివసిస్తుంది.
హ్మ్.
కరమూలే స్థిత గౌరి అంటే ఏ కరము చెయ్యి మూలలో గౌరీదేవి నివసిస్తుంది. ప్రభాత దక్షిణం అంటే మనం ఎప్పుడు లేస్తానే చేతులు ఇలా పెట్టుకొని ఈ ఈ చెప్పాలని.
బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి చెప్పు.
సముద్రవసనే దేవి పర్వతస్థల మండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం స్వమే. సముద్రవసనే దేవి అంటే ఏ సముద్రాలే భూదేవికి ఈ క్లాత్స్ ఉన్నాయి. పర్వతస్థల మండలి అంటే పర్వతాలే స్తనాలుగా ఉన్నాయి, అంటే పాలిచ్చేటివి అన్నమాట.
హ్మ్. హ్మ్.
విష్ణు పత్ని నమస్తుభ్యం అంటే ఓ ఓ విష్ణు భార్య నీకు నమస్కారం.
హ్మ్.
పాదస్పర్శం క్షమస్వమే అంటే ఏ పాదాలు పెట్టినందుకు నన్ను క్షమి క్షమించు అని.
హ్మ్. ఓకే. మరి నీ నీ ఏజ్ లో వాళ్ళంతా కూడా అందరూ ఆడుకోవాలని చూస్తారు కదా, నీకెందుకు ఇంత ఇంట్రెస్ట్ ఇలాగా పద్యాలు అంటే శ్లోకాలు క్వశ్చన్స్ ఇన్ని క్వశ్చన్స్ కి ఆన్సర్ చేస్తున్నావు ఏంటి చెప్పు, నీ ఇంట్రెస్ట్ చెప్పు.
అంతగా నేను ఎప్పుడైనా పెడితే వింటాను, పెట్టకపోతే ఏ పెట్టకపోతే ఒకసారి ఈ బోర్ బోర్ కొట్టినప్పుడు పెట్టమని అడిగితే పెట్టుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ వింటాను, క్వశ్చన్స్ అడుగుతాను.
ఉమ్. ఎలా గుర్తు పెట్టుకుంటావు
మా టూ డే మెమరీ పవర్ ఎక్కువ.
నీకా?
అడుగుతాను, టూ టూ డేస్ కి చెప్తుంది, అయిపోయింది.
ఓకే, ఇంకా నీకు స్టోరీస్ వచ్చంట? చెప్పు, ఒకటి చెప్పు.
నీకు ద్వారపాలకులు అంటే ఎవరో తెలుసా?
ద్వారపాలకులు అంటే విష్ణుమూర్తికి ద్వారం దగ్గర ఉండేవాళ్ళ?
ఆ సెక్యూరిటీస్.
ఓకే, చెప్పు.
ఒకసారి ఈ బ్రహ్మ మనస్సు నుంచి ఈ నలుగురు పుత్రులు పుట్టినారు,
ఉమ్,
సనక, సనంద, సనత్ కుమార.
ఉమ్,
తర్వాత వాళ్ళు విష్ణువుని దర్శిద్దామని ఈ వైకుంఠానికి పోయారు.
ఉమ్,
అప్పుడు మనం చెప్పుకున్నామే, వాళ్ళు వచ్చినారు. అప్పుడు మీరేంది చిన్నపిల్లల్లా ఉన్నారు, పోయి ఆడుకొని విష్ణుతో ఏం పని అని ఏ అట్లా చేస్తే అప్పుడు మమ్మల్ని ఇట్లా చేస్తావు, నిన్ను శపిస్తున్నా, నువ్వు భూమి మీద మనుషులుగా పుట్టంటే అప్పుడు విష్ణుమూర్తి తన మనో నేత్రం నుంచి చూసి ఈ ఈ వచ్చాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు జయ విజయుడికి రెండు ఆప్షన్స్ ఇస్తాడు. మీరు మూడు ఏడు సంవత్సరాలు నాకు భక్తులుగా పుడతారా, దగ్గరగా ఆ మూడు యుగాలు నాకు ఈ శత్రువులుగా పుడతారంటే, అమ్మో అమ్మో మేము అన్ని రోజులు దూరంగా ఉండం, శత్రువులు అయినా పర్వాలంటే అప్పుడు వాళ్ళు మాయమైపోయారు.
ఉమ్.
భూమి మీద శత్రువులుగా కృతయుగంలో హిరణ్యకశిప, హిరణ్యాక్ష, అది త్రేతాయుగంలో రావణ కుంభకర్ణ,
రాక్షసుల్లో పుడతారు.
ద్వాపర యుగంలో శిశుపాల దండవత్త.
ఓ, వెరీ గుడ్, చాలా బాగా చెప్తున్నావు. ఇంకో ఇంకో స్టోరీ చెప్పు.
ఓకే. పాండవులు వనవాసానికి పోయినప్పుడు హిడింబాసురుడు నివసించి అడిగిపోయారు.
ఉమ్,
అప్పుడు హిడింబాసురుడు పసికట్టాడు వాసన. తన చెల్లె హిడింబికి చెప్పాడు, నువ్వు నువ్వు పోయి ఇక్కడ దగ్గరలో ఎవరో మనుషులు ఉన్నారు, చంపి తిందాం, అప్పుడు మన ఆకలి తీర్చుకోవచ్చు అంటే అప్పుడు సరస్సు దగ్గర పోతే పాండవులు నిద్రేస్తున్నారు. భీముని చూసి ఈ తను ఒక అందమైన స్త్రీగా మారి ఇక నేను రాక్షస కులంలో పుట్టాను అని తను చెప్పాక, ఆ మా అన్న నిన్ను చంపే తీసుకురామన్నాడు, నిన్ను రక్షిస్తా అని చెప్పాడు. తర్వాత తను నన్ను పెళ్లి చేసుకోని భీముని అడిగితే అప్పుడు నేను ఇప్పుడు బ్రహ్మచర్యం పాటిస్తున్నా, పెళ్లి చేసుకోలేనంటే అంత లోపల హిడింబాసురుడు వచ్చి నేను తీసుకురామంటే మాట్లాడుతున్నామంటే ఇప్పుడు మనం దూరంగా వెళ్ళి చేద్దామని చేస్తే హిడింబాసురుడు దాన్ని ఆ సౌండ్స్ కి పాండవులందరూ లేసారు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఆ హిడింబాసురుని చంపి తర్వాత వచ్చి నాకే ఎవరు లేరు, తను త్యాగం చేసిందని మెచ్చి తీసుకుపోయి అమ్మ వాళ్ళ మమ్మీ జరిగిన విషయం అంతా చెప్తే అప్పుడు తను ఎంతగానో పొగిడింది, అన్న నీ త్యాగం చేసినావు కదా అని.
ఉమ్,
అప్పుడు భీముడు చెప్తుంది, నువ్వు పెళ్లి చేసుకొని నేను ఎక్కువ కాలం భార్యగా ఉండను, మళ్ళీ నేను కౌరవులతో ధర్మ న్యాయంగా యుద్ధం చేయాలంటే అది అర్థం చేసుకొని ఈ ఈ ఎన్ని రోజులన్నా అని తను మాట ఇచ్చి కట్టుబడి ఉంటుంది. తర్వాత ఘటోత్కచుడు పుట్టాడు. పుట్టినప్పుడు ఏంటి ఎంటుకలు లేకుండా గుండుతో పుడతాడు కాబట్టి కుండలాగా దానికి తనకి ఆ పేరు వచ్చింది. Thank you.
Okay, చాలా బాగా చెప్పావు. మరి బాబుకి ఇట్లాగా మీరు నేర్పిస్తున్నారు కదా, నెక్స్ట్ ఎందుకు ఎందుకు ఇలా నేర్పించడానికి కారణం చెప్తారు ఒకసారి?
అదే ఇప్పుడు ఉన్న సమాజం ఎలా ఉందంటే మనీ అర్న్ చేసుకోవడానికే ఉన్నట్టున్నాయి ఈ విద్యలు ఇవన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ధర్మాలు అవన్నీ నేర్పట్లేదు.
ఉమ్,
అక్కడ ఆ కల్చర్ ఎలా ఉందంటే పోటీతత్వంనే ప్రోత్సహిస్తున్నారు తప్పితే అన్- అందులో ధర్మం ఏది అధర్మం ఏది అని చెప్పట్లేదు.
ఉమ్, ఓకే.
సో మన పిల్లల్ని మనం ఇప్పటి నుంచే వాళ్ళకి నచ్చిన వేలో టీచ్ చేస్తూ ధర్మం ఏది అధర్మం ఏది అని చెప్తే మన ముందు తరాలు కూడా మన కల్చర్ అనేది ఆ, ప- ఉంటుంది, వాళ్ళకు కూడా చేరుతుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
లేకపోతే అది ఎండ్ అయిపోతుంది. మనకు ఆ, మన పిల్లలు బాగుంటేనే కదా ము- ఆ ముందు మళ్ళీ మనమే కదా, మన తాతలు మన ముత్తాతలే క- ఎంతో కష్టపడితే కదా మనకి ఈ కల్చర్ వచ్చింది.
ఉమ్, అవును. ఉమ్, అవును.
మనం మన పిల్లల్ని పెంచగలుగుతున్నాం.
ఉమ్,
వాళ్ళు ఎంత కష్టపడకపోతే మన వరకు ఈ కల్చర్ చేరుతుంది.
ఉమ్,
మనము చెప్పడం వేరు, మనం పాటించడం వేరు.
ఉమ్,
మనం పాటించాలంటే చాలా కష్టం అది.
అవునండి.
మనం కష్టపడి పాటిస్తే మన అమ్మ వాళ్ళు ఎలా మనల్ని పెంచారని వాళ్ళకి గుర్తుంటుంది. సో వాళ్ళు కూడా ఆ, ఆ, అది వాళ్ళ పిల్లలకి చేరు చేరు చేరుస్తారు కనుక ఇప్పుడున్న కల్ ఇప్పుడున్న సమాజంలో ఇవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.
ఓకే.
సో మన పిల్లలందరికీ మన మూలాలు తెలియచేయాలి.
ఉమ్. ఓకే మేడం, మీరు అంటే మీ అబ్బాయి కాబట్టి ఇలా మీరు నేర్పించారు.
ఉమ్. ఉమ్.
మరి ఎవరైనా పిల్లలకి కానీ నేర్చుకోవాలని అలానే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీరు నేర్పించ నేర్పిస్తారా ట్యూషన్ టైప్ లో?
ఆ, అవునండి, నేర్పిస్తాను. ఎందుకంటే మొన్న మా బాబు లలితా సహస్రనామంలో ఒకటి విత్ మీనింగ్ చెప్పేది నేను రికార్డ్ చేసి స్టేటస్లో పెట్టాను.
ఉమ్,
అది చూసి కొంతమంది నన్ను అప్రోచ్ అయ్యారు, మీరు ఎక్కడికి వెళ్ళి నేర్పిస్తున్నారు మీ పిల్లాడికని.
ఉమ్,
నేను చెప్పాను, ఇంటి దగ్గర నేనే నేర్పిస్తున్నాను, మీ పిల్లలకు కూడా నేర్పిస్తాను కావాలంటేనే. వాళ్ళు మాకు బేసిక్ నేర్పించినా చాలు అని పంపిస్తున్నారనమాట.
ఉమ్, అవును.
సో నేను ఇది స్టార్ట్ చేశాను, బాగా జరుగుతుంది.
ఉమ్,
ఎవరైనా కానీ ఫ్రీ, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్, మెయిన్ దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే నేను నేర్పిస్తాను అనమాట.
ఉమ్,
మా ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి, ఒక్కొక్క రోజు సెవెన్ ఉంటుంది, ఒక్కొక్క రోజు సెవెన్ థర్టీ ఉంటుంది.
ఉమ్,
నేను మెసేజ్ చేస్తాను అనమాట.
ఉమ్హు,
మాక్సిమం సెవెన్కే ఉంటుంది, ఒకవేళ చేంజ్ అయితే సెవెన్ థర్టీకి ఉంటుంది.
ఉమ్,
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి నన్ను అప్రోచ్ అయితే నేను నేర్పిస్తాను విత్ మీనింగ్తో సహా.
ఓకే.
ఆ శ్లోకం ఎందుకు నేర్చుకుంటున్నాం మనం, అది మనకు డైలీ ఇప్పుడు గంగే చ యమునే చైవ శ్లోకం ఉంది, అది మనం స్నానం చేసేటప్పుడు చెప్పుకుంటాం.
ఉమ్,
అది ఎందుకు అప్పుడు చెప్పుకోవాలి? ఆ పుణ్య నదులన్నీ మన నీటిలో ఆవాహన అయితే ఆ నీటిలో స్నానం చేసినంత ఫలితం మనకు వస్తుంది కదా.
అవును. అవునండి.
అయి ఆ ఫలితం ఎందుకు మనకు అంటే మనకు ఉన్న చేసిన పాపాలు పోతాయనే కాకుండా పాపం చేయాలన్న ఉద్దేశం కూడా రానికుండా చేస్తుంది అనమాట.
ఉమ్.
అది చెప్పడం మర్చిపోతున్నాం. పాపాలు పోగొట్టుకోవడానికే చెప్పాలా ఇది, ఎందుకు చేయాలి పాపాలు అంటే కదా, పాపం చేయాలన్న ఆలోచన కూడా మనకు రానికుండా చేస్తుంది అనమాట.
ఉమ్.
ఈ మంత్రాల్లో అంత పవర్ ఉంటుంది, మనకు తెలీదు. మనం డైలీ ఇవన్నీ చెప్పుకుంటే మనకే తెలియకుండా మన మైండ్ మారుతుంది అనమాట.
అవును.
మనకు ధర్మమే చేయాలని అనిపిస్తుంది అనమాట. సో అలా ఎందుకు చెప్పుకుంటున్నాం, ఈ శ్లోకంలో మీనింగ్ ఏంటి, మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
ఉమ్. ఓకే ఓకే మేడం, మీలాగే ప్రతి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఇలా మోటివేట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళ ఫ్యూచర్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.